ఒకప్పుడు ప్రేమంటే పవిత్రమైన అనుబంధం అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అదే ప్రేమ పేరుతో తల్లిని పొడుస్తున్నారు, భర్తను ఉడికిస్తున్నారు, తండ్రిని చంపేస్తున్నారు. ఇది ప్రేమ కాదు, ఇది గంజాయి మత్తులో రీల్స్ మాయలో పుట్టిన పిచ్చి. ఒక తల్లి ఒకసారి మందలిస్తే చంపేస్తావా? తండ్రి ఏదైనా అడిగితే పొడిచేస్తావా? ఇది నీ ప్రేమ కోసం కాదు, నీ పిచ్చి కోసం చేసిన హత్య. ఇన్స్టాలో మొదలైన రీల్ రిలేషన్ రియల్ లైఫ్లో మర్డర్తో ముగిస్తుంది. ప్రేమంటే త్యాగమంటూ నేర్పిన తల్లినే నువ్వే చంపేశావంటే ఇది ప్రేమించాల్సిన కాలం కాదు, మనమే భయపడాల్సిన కాలం. నీ ఆవేశంలో తీసుకున్న ఓ నిర్ణయం నీ భవిష్యత్తుతో పాటు ఇంకొకరి జీవితాన్ని కూడా బూడిద చేశావు. సీక్రెట్గా మొదలైన రిలేషన్షిప్ పబ్లిక్గా ముగిస్తుంది. లవ్ స్టోరీలు రాస్తున్నావు అనుకున్నా, కానీ నువ్వు రాసింది లవ్ స్టోరీ. ప్రేమలో ఓడిపోవచ్చు, కానీ హత్య చేసే హక్కు ఎవరిచ్చారు? ఇది నీ ప్రేమ కాదు, ఒక జీవితాన్ని బలి చేసిన పిచ్చి నిర్ణయం. చంపి ప్రేమించలేవు, క్షమించి ప్రేమించగలవు. ఇకనైనా ఆపు. అర్థం లేని నిర్ణయాల వెనుక ప్రేమ కాదు, శవాలే మిగులుతాయి. ప్రేమ పేరుతో ప్రాణాలు తీస్తున్న ఈ తరం ఒక్క క్షణం ఆలోచిస్తే చాలు, ఒక జీవితం రక్షించవచ్చు. ఇకనైనా మారుద్దాం. Thank you so much. ఏమంటారు?